హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో పూరీల్ని చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఈసారి పూరీలు చేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చాలామంది అంటూ ఉంటారు, మేము పూరీలు చేస్తుంటే అస్సలు పొంగవు, అప్పడాల్లాగా వస్తున్నాయని. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. పొంగిన పూరీలు చాలాసేపటి వరకు అణిగిపోకుండా అలాగే ఉంటాయన్నమాట. అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. పూరీలు చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఇందులోకి half tablespoon salt, one tablespoon షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేయడం వలన పూరీలు చాలా బాగా పొంగుతూ వస్తాయి. పొంగిన పూరీలు చాలా సేపటి వరకు అలాగే ఉంటాయన్నమాట, అణిగిపోకుండా చాలా స్మూత్గా కూడా వస్తాయి. సాల్ట్ షుగర్ పిండిలో బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని పిండి మొత్తంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకొని ఇందులోంచి చిన్న చిన్న బాల్స్లో చేసి తీసుకోవాలి. ఇలా చేసుకున్న వీటిల్ని పూరీల్లాగా ఒత్తుకోవాలండి. పూరీల్ని ఒత్తుకునేటప్పుడు మరీ పలచగాను మరీ మందంగాను ఒత్తుకోవద్దు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇంత మందంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇలా చేసుకున్న వీటిల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ గంటితోటి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అంటూ ఉంటే పూరీలు బాగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పూరి. ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్లో కనుక చేసుకుంటే పూరీలు ఇంత పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. పూరీలు ఇలా పొంగడమే కాకుండా ఇలా పొంగిన పూరీలు చాలా సేపటి వరకు అణిగిపోకుండా ఇలాగే ఉంటాయన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అన్ని పూరీల్ని ఇదే విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అయినా పర్ఫెక్ట్గా పొంగుతూ వచ్చే పూరీలు రెడీ అయిపోతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.